రైతులకు శుభవార్త. రైతు బంధు డబ్బులు ఈ తేదీన జమ. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. యాసంగి సీజన్లో మిగిలిపోయిన రైతు భరోసా బకాయిలను సోమవారం నుండి పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఖజానాలోని నిధులను సర్దుబాటు చేసి రైతు భరోసా బకాయిలను చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో అధికారులు ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే 111 లక్షల ఎకరాలకు రైతు భరోసా పంపిణీ చేస్తుంది. సోమవారం నుంచి మూడు రోజుల పాటు మిగిలిన 39 లక్షల ఎకరాలకు రైతు భరోసా పంపిణీ చేయాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. ఇందుకు 2,000 కోట్లు సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. రాష్ట్ర ఖజానాలో అందుబాటులో ఉన్న నిధులతో నగదు బదిలీ ప్రారంభించాలని నిర్ణయించారు. ఆర్బీఐ నుంచి అప్పు తీసుకుంటుండగా ఈ నెల 10వ తేదీ ప్రభుత్వ ఖాతాలో జమ చేయనుంది. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే పేమెంట్ బిల్లులను సమర్పించారు. గతంలో మాదిరిగానే తక్కువ విస్తీర్ణమున్న రైతుల వివరాలు ముందుగా, ఎక్కువ విస్తీర్ణమున్న రైతుల వివరాలు తర్వాత వచ్చేలా సాఫ్ట్వేర్ సిస్టమ్ను రూపొందించారు. ఇప్పుడు అదే తరహాలో చెల్లింపులు చేయనున్నారు. రైతు భరోసాను 5 ఎకరాల వరకే పరిమితం చేస్తారని ప్రచారం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు. గతంలోని మాదిరి రాష్ట్రంలోని పట్టాదారులందరికీ ధరణి పోర్టల్లో తహసీల్దార్ రిజిస్టర్ సిగ్నేచర్ అయిన రైతులందరికీ ప్రభుత్వం నగదు బదిలీ చేసింది. ఈ సీజన్లో అదే తరహాలో ఎలాంటి కటాఫ్ లేకుండా, పరిమితిని విధించకుండా రైతు బంధు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో 10 ఎకరాలకు మించి భూమి ఉన్న రైతులందరికీ కూడా ఈ సీజన్లో ఆర్థిక సాయం అందుతుంది. ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.